జై శ్రీకృష్ణ. శ్రీ గురుభ్యో నమః. ఓం నమో భగవతే వాసుదేవాయ. భగవద్గీత అథ ప్రథమోధ్యాయః అర్జున విషాదయోగః. గాండీవం స్రంసతే హస్తాత్ త్వక్చైవ పరిదహ్యతే నచ శక్నోమ్యవస్థాతుం భ్రమదీవ చ మే మనః. గాండీవము చేతి నుండి జారిపోతుంది, చర్మము కాలిపోతుంది, నిల నిలబడలేకపోతున్నాను, నా తల తిరుగుతుంది. గాండీవము అర్జునుడి ధనస్సు, తనకు ఎంతో ప్రియమైనది, కానీ అది కూడా చేతి నుండి జారిపోతుంది అంటున్నాడు అర్జునుడు. అంటే తాను ప్రయత్నంతో పడేయటం లేదు, దానంతట అదే జారిపోతూ ఉంది అంటున్నాడు. అంటే సమరవాంఛ దానంతట అదే ఆవిరైపోతూ ఉంది అని అర్థం. చర్మము కాలిపోతుందట, అంటే దేహంలో మంటలెత్తుతున్నాయి, అందుకనే చర్మం కాలిపోతుంది. మనస్సు మరిగిపోతుంది కనుకనే దేహంలో మంటలు పుట్టుకొస్తున్నాయి. మమకారము దేహ మనస్సులను ఒకేసారి భయంకరంగా కాల్చేస్తుంది అంటున్నాడు అర్జునుడు. ఈ దశలో అర్జునుడు రథంలోనే కూర్చొని ఉన్నాడు. యుద్ధం చేయాలని అంటే లేచి నిలబడాలి, లేచే పరిస్థితిలో లేడు. ఆ మాత్రం శక్తి కూడా లేదంటున్నాడు. నిజమేనా? అయితే ఎందుకు ఇలా అయిపోయింది? ఉభయసేనల మధ్య రథాన్ని ఉంచమని చెప్పి కొన్ని నిమిషాలు మాత్రమే అయ్యింది. ఈలోగా లేవలేని విధంగా శక్తిహీనుడెలా అయ్యాడు? మనము ప్రాణతుల్యమైన తమ వారు ప్రాణాపాయస్థితిలో చికిత్స పొందుతూ ఉంటే వైద్యుడు రోగి గది నుండి బయటికి రాగానే డాక్టర్ గారు ఎలా ఉంది అని పరిగెత్తుకుంటూ వెళ్ళి అడుగుతారు. చెప్పలేం, ఏదైనా ఏ క్షణమైనా జరగవచ్చు అని వైద్యుడు చెప్పగానే ఆ అడిగిన వ్యక్తి అప్పుడే కుప్పగూలిపోవటం మనం చూస్తూనే ఉంటాం. క్షణం క్రితం పరిగెత్తుకుంటూ వచ్చి వార్త వినగానే అశక్తుడై పడిపోవడం జరుగుతూ ఉంది. మనస్సు అశక్తమైనప్పుడు దేహం కూడా శక్తిహీనమవుతుంది. కానీ అందుకనే తల తిరుగుతుంది అంటున్నాడు అర్జునుడు. గీతను అర్థం చేసుకుంటూ మన జీవితాలను ఉన్నతంగా మలుచుకోవటానికి నా ఈ గీతా ప్రయాణంలో తోడుగా ఉండటానికి సబ్స్క్రైబ్ చేసుకోండి. స్వస్తి. జై శ్రీకృష్ణ.